అపోస్తులు, ప్రవక్తలు లేకపోతే సంఘములో ఎదగని సంఘముగా మారే అవకాశం ఉంది. పసిపిల్లల వలె ఉండే అవకాశం ఉంది. మనం గమనించినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే 3వ అధ్యాయము మొదటి వచనంలో, సహోదరుల ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని, శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చింది. క్రీస్తునందు పసిబిడ్డలు ఎందుకయ్యా అంటే ఎదగలేదు. ఎదగలేదు ఎందుకంటే ఎదిగే స్థితి వారికి లేదు, జ్ఞానము లేదు, అర్థం చేసుకునే స్థితి లేదు, ఆత్మ సంబంధమైనటువంటి మాటలు చెబితే వినగలిగేటువంటి స్థితి లేదు. అందుకే నేటి సంఘాలు కూడా అలానే తయారవుతున్నాయి. ఆత్మ సంబంధమైనటువంటి మాటలేమో చేదుగా ఉంటున్నాయి, శరీర సంబంధమైనటువంటి మాటలేమో మధురముగా ఉంటున్నాయి. జ్ఞాన సంబంధమైనటువంటి మాటలేమో చేదుగా ఉంటాయి, జ్ఞానము లేని మాటలేమో మధురంగా ఉంటాయి. ఏది సత్యమో అది చేదైపోయింది, ఏది అసత్యమో అది మధురమైపోయింది. అంటే క్రీస్తు యొక్క వెలుపలలే ఉన్నారు, క్రీస్తు యొక్క మార్గదర్శనంలో కాకుండా వెలుపలలు ఉన్నారు. అంటే పసి బిడ్డల వల్ల ఎదుగుతున్నారు. ఆ అనుభవము వదిలివేసి వెలివేసి ఏం చేయాలంటే సత్యములోకి రాగలగాలి. నువ్వు ఎప్పుడు వస్తావు సత్యంలోకి అంటే ఆ పసిబిడ్డ యొక్క ఆ విధానములో నుండి పరిపూర్ణతలోకి రావాలి అంటే, పరిపూర్ణతలోకి ఎదగాలి అంటే అపోస్తులు ఉండాలి, ప్రవక్తలు ఉండాలి. ప్రతి సంఘము, ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి ఆ అనుభవం అపోస్తులు ప్రవక్తలలో ఉంటేనే పరిపూర్ణత, లేకుంటే విశ్వాసము వ్యర్థము, విశ్వాసము వ్యర్థమైపోతుంది. ఎదగలేని వాడైపోయినప్పుడు దేవుని రాజ్యంలో అవకాశం లేదు. ఎదిగిన వానికి దేవునికి రాజ్యం కాబట్టి దేవుని రాజ్యం వెళ్ళే అవకాశం లేదు, మార్గం తప్పే అవకాశం ఉంది. అపవాది చేతిలో ఉండి సరైన విధానంలో ఎదగలేని, నడవలేని స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇంకా పసిపిల్లలము కాకూడదు అనే ఉద్దేశముతోనే దేవుడు అపోస్తులను, ప్రవక్తలను పెట్టి ఉన్నాడు. కనుక ఆ పసిపిల్లలుగా ఉన్నటువంటి మనమందరము కూడా పరిపూర్ణతలోకి, క్రీస్తు యొక్క పోలికలోకి ఎదగాలి.